మాది పాతకల్లూరు గ్రామము, గార్లదిన్నె మండలము, అనంతపురము జిల్లా. మా సమస్య ఏమనగా అన్నదమ్ముల భూ పరిష్కార సమస్య. మా జేజనాన్న పేరు మీదుగా సర్వే నెంబర్ రెండు వందల అరవై మూడులో నాలుగు ఎకరాల అరవై సెంట్లు ఉన్నది. కాలక్రమంలో బైపాస్ రోడ్డు పోవడం వల్ల రెండు ఎకరాల ఇరవై ఆరు సెంట్లు మిగిలినది మిగిలినది దానికి మా జేజనానికి ఐదు మంది కొడుకులు ఉన్నారు. ఐదు మంది కొడుకుల్లో మేము చిన్న ఐదు అయిపో కొడుకులము. మాకు తెలియకుండా రెండు వేల నాలుగులో మా రెండో పెద్దనాన్న గంగన్న పెద్దనాన్న కొడుకైన శ్రీనివాసులు పాస్బుక్ పుట్టించుకొని రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడు. తర్వాత రెండు వేల నాలుగులో పెద్ద పెద్దనాన్న కొడుకైన అంగదాల శ్రీరాములు ఒక పాస్బుక్ మిగిలిన తొంభై ఏడు సెంట్లకు పాస్బుక్ పుట్టించి దాని మీద ఆన్లైన్ పెట్టించి వన్ బి అడంగలు పుట్టించి మొన్న మే ఇరవై రెండు వేల ఇరవై ఐదులో వాళ్ళ కోడలికి విక్రయించినట్లు పాస్బుక్ రిజిస్ట్రేషన్ చేయించాడు. ఆ రిజిస్ట్రేషన్ వచ్చిన వెంటనే మేము ఈ తొంభై ఏడు సెంట్లు ముప్పై తొంభై మూడు సెంట్లలో ముప్పై ఏళ్ళ నుండి సాగులో ఉన్న వాళ్ళం కాదని దౌర్జన్యంగా ట్రాక్టర్ దింపించి ఇప్పుడు పొలంగా నేర్పించుకున్నారు. మేము ఈ దీని ద్వారా మా అధికారులకు తెలియజేయడం ఏమిటంటే వీళ్ళకి వంశవృక్షం నియమావళిని అనుసరించకుండా దొంగగా పాస్బుక్లు ఇచ్చిన రెవెన్యూ సిబ్బంది గారైన విఆర్ఓ, విఆర్ఏ, ఎంఆర్ఓ గారు, దీని ఆర్ఐ గారు తగిన చర్యలు తీసుకొని మా బా మా నాన్న వంతైన వన్ బై ఫిఫ్త్ వంతు మాకి సమ మాకి ఇవ్వవలసినగా సమన్వయంగా మనవి చేసుకుంటాం.
చెప్పు, నీ పేరు చెప్పు.
నా పేరు ఏ శ్రీనివాసులు, పాతకల్లూరు, కల్లూరు పాతకల్లూరు గార్లదిన్నె మండలం, సింగనమల నియోజకవర్గము. నా సమస్య ఏమనగా, మా జయనాయన గారి ఆస్తి రెండు వందల అరవై మూడు సర్వే నెంబర్లో నాలుగు ఎకరాల అరవై రెండు సెంట్లు పొలం ఉన్నది. ఆ పొలం ఆ పొలంలోకి గాను రెండు వేల ఎనిమిదిలో మా రెండో పెద్దనాయన కొడుకు సీనా పేరు మీద ఎనభై ఒక్క ఎనభై ఎనభై ఐదు సెంట్లు చేయించగా, మిగిలిన తొంభై మూడు సెంట్లు మేము మా ముప్పై రెండు సంవత్స ముప్పై సంవత్సరాల నుంచి అనుభవంలో ఉన్నాము. కానీ మమ్మల్ని కాదని మూడు నెలల్లోనే దొంగగా లంచాలు తీసుకొని అధికారులు ఎంఆర్ఓ, విఆర్ఓ, విఆర్ఏ పర్మిషన్తో దొంగగా రిజిస్ట్రే పాస్బుక్లు ఇచ్చి రిజిస్ట్రేషన్ చేయించారు. కానీ తగు న్యాయం చేయవలసిందిగా అధికారులను ఆదేశిస్తున్నాము.
అది ఎన్ని ఎకరాలు?
నాలుగు ఎకరాల నలభై రెండు సెంట్లు మొత్తం, నాలుగు ఎకరాల అరవై రెండు సెంట్లు
ఏ ఏ పొలము?
కల్లూరు సార్, రెండు రెండు వందల అరవై మూడు సర్వే నెంబరు, పాత కల్లూరు. అందులో మధ్యలో ఫోర్ బైపాస్ హైవే పోయింది.
రోడ్డు పోయింది, రోడ్డు పోక ఎకర ఒక ఎకర డెబ్బై నాలుగు సెంట్లు.
రో రోడ్డు విస్తరణ పోగా రెండు రెండు ఎకరాల డెబ్బై రెండు సెంట్లు ఉన్నది. రెండు ఎకరాల డెబ్బై నాలుగు సెంట్లు ఉన్నది. అందులో వన్ బై ఐదు ఒకటి బై ఐదో భాగం కావాలని మేము కోరుకుంటున్నాము.